తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ నెల ఫిబ్రవరి నెలలో అసలు తులారాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించిన దానం, ఏ ఆలయ దర్శనం చేస్తే మంచిది?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః మరియు లక్ష్మీ సరస్వతి దేవి అయి నమః. తులారాశికి అంటూ ప్రత్యేకమైనటువంటి ఒక డిక్షనరీ ఉంది. వారిని మించిన వంటి మేధావులు ఎవ్వరు ఉండరు. వారు మించిన వంటి దానంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడాను వాళ్ళు ముందు ఉండి చేస్తుంటారు. వీళ్ళంతా కూడా తులారాశి వాళ్ళు దైవ అంశభూతి அப்படின்னு అంటారు. ఏమంటారమ్మా? దైవ అంశం అంటే దేవుడితో సంబంధం కూడుకున్న అంశంతో పుట్టినటువంటి వాళ్ళు తులారాశి వాళ్ళు அப்படின்னு. వీళ్ళకి ఎప్పుడు కూడా కష్టం అంటూ వచ్చినా కూడా వెంటనే కోలుకున్నామంటే ఒక శక్తి వీళ్ళలో ఉంటుంది. ఆ శక్తి ఎలా ఉంటుందంటే అసలు వాళ్ళు ఊహించలేరు. ఇంకోటి, తులారాశి వాళ్ళ చేతి నుంచి డబ్బు తీసుకున్నాగా ఎవరికైనా ఇచ్చినా వాళ్ళకి అంత శుభమే జరుగుతుంది తప్ప అశుభం అస్సలు జరగదు. సో ఇటువంటిది ఉంది. తులారాశి వారికి ఫిబ్రవరి మాసంన కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా అద్భుతమైనటువంటి ఫలితం రాబోతుంది. 33,000 కోట్ల దేవి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంది. మంచి జాక్పాట్ కొట్టడానికి మంచి అవకాశం మీకు కనపడతా ఉంది. మీరు శ్రమ పడిన వంటి ఏదైతే ఉందో మంచి విజయం ఫలితం రాబోతుంది. అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు గోచరించగలుగుతారు. సో ఈ రకమైనటువంటి రాశి వాళ్ళు కొన్ని, ఎందుకంటే శుక్రుడు అగ్రస్థానము ఉన్నాడు కాబట్టి రాశి అధిపతి ఉన్నాడు, నక్షత్ర అధిపతి రాహు ఉన్నాడు కాబట్టి కొన్ని విషయాల్లో అటు ఇటు జరుగుతూ ఉంటాయి. మరియు అదే విధానంగా గురువు కూడాను వీళ్ళకి రాశికి అధిపతిగానే ఉంటాడు. ఈ మూడు కూడాను అంటే గురువు, శుక్రుడు, రాహు వీళ్ళ ఏంటంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఉంటే గొడవలే స్టార్ట్ అవుతాయి. కాబట్టి వీళ్ళకి కావాల్సినటువంటి నిరంతరంగా లక్ష్మీ ఉపాసన మంత్రం, లక్ష్మీ ఉపాసన మంత్రం చేయటం వల్ల మంచి ఫలితము. మరి అదే విధానంగా విద్యార్థులకు మంచిగా పాస్ కావడం అన్నవంటివి జరుగుతాయి. ఉద్యోగస్తులకి మంచి ఫలితం లభిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు అప్లై చేసిన వాళ్ళకి మంచి లాభదాయకం ఉంటుంది. పోలీస్, అడ్వకేట్, రైతులకి వీళ్ళకందరూ కూడా మంచి లాభదాయకమైనటువంటి ఇది. ఎప్పుడైనా కూడా మీ యొక్క మాట ఎప్పుడైనా మాట మీద చెల్లదు అన్న ఒక రోజు ఉంటుండవచ్చు. కానీ ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో మీరు మట్టి పట్టినంత బంగారముగా మారిపోతుంది. ఇది కేరళ నాడి శాస్త్ర ప్రకారంగా మీది మొత్తము మట్టి పట్టిన బంగారుగా మారబడుతుంది. ఎప్పుడైనా మీకు మంచి ఒక అద్భుతమైనటువంటి ఒక దైవిక్యమైనటువంటి ఒక అంశం ఈ యొక్క తులారాశి వాళ్ళకి మంచి పట్టబోతుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి ఆలయ దర్శనం చేస్తే మంచిదండి?
మహాలక్ష్మీదేవి ఆలయం, లక్ష్మీ అష్టకం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ కమలం. వీలైతే మీకు ఓపిక ఉంటే శ్రీరంగములో వెళ్ళి అమ్మ నాంచారాదేవి అమ్మవారిని చూసుకొని వచ్చారంటే చాలా అద్భుతమైనటువంటి కైంకర్యం లభిస్తుంది. శ్రీరంగం రాజుని దర్శించి వెనక భాగంలో ఉన్నటువంటి నాంచారి అమ్మ టెంపుల్ ఉంటుంది, లక్ష్మీదేవి పద్మావతి. అక్కడ వివిధ విధమైనటువంటి సుగంధ పరిమళమైనటువంటి పూలతో అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అక్కడ 3 విగ్రహాలు ఉంటాయి. ఆ 3 విగ్రహాలను చూసుకొని దర్శనం చేసుకొని అమ్మవారి ఒక చూసుకుంటే ఎంత అద్భుతమైనటువంటి కాంతితో ఉంటుందంటే ఇది ఎప్పటి నుంచో వచ్చేవంటి ఒక ఆచారం. ఏమా ఈ ఆచారాన్ని అద్భుతమైనటువంటి ఫలితము ఇది. ఎందుకంటే రాముడికి మించి వెనక నుంచి కూడాను పూజించుకొని వచ్చినవంటి శ్రీరంగనాథుడు ఆ ఒక వంశం నుంచి వచ్చేవంటి ఆచారం ఇది. ఇది డైరెక్ట్గా వైకుంఠం నుంచి దిగి భూలోకానికి దిగి వచ్చింది శ్రీరంగం. అటువంటి లక్ష్మీదేవిని వీళ్ళు ప్రత్యేకంగా, అంటే అంత దూరం వెళ్ళలేకపోయినప్పటికీ దగ్గర ఉన్నామంటే ఆలయాలు వెళ్ళి లక్ష్మీదేవి ఉపాసన చేసి, లక్ష్మీదేవి అష్టోత్తరం చేసి, లక్ష్మీదేవి అష్టోత్తరం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది.
అలానే వీళ్ళు ఎలాంటి దానం చేస్తే మంచిదండి ఈ నెలలో?
ఈ అమ్మవారికి జామకాయలు అంటే చాలా ఇష్టం. జామకాయలు అమ్మవారికి పెట్టడం, తర్వాత అదే విధానం అంటే ఆవుల పాయసం, పాలు పాయసం, తేనె పాయసం, ఈ యొక్క పాయసం, అర్వాణ పాయసం, ఈ యొక్క పాయసాలు ఏదైనా పాయసం అమ్మవారికి నివేదన పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. శుక్రవారం రోజున ఇంత మాదిరి ఒక పాయసం పెట్టడం వల్ల ఎప్పుడైనా అద్భుతమైనటువంటి ఒక కైంకర్యం వాళ్ళకి దొరకబోతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.